Hi friends, welcome to Karthik A to Z vlogs.
Hi friends, welcome to Karthik A to Z vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ప్రణయ్ అయితే ఈరోజు బర్త్డే. మేమైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇప్పుడు చేస్తాము. బిన్ను చెప్పు, మాట్లాడు అన్నయ్య.
బర్త్డే కన్నా బర్త్డే
చూసారా ఫ్రెండ్స్, మా బిన్ను కూడా మా బర్త్డే అని చెప్తున్నాడు.
ఎవరి బర్త్డే?
ఎవరు బర్త్డే? ఎవరు?
ఇది
అన్నయ్య. అన్నయ్య బర్త్డేనా?
అన్నయ్య బర్త్డే అన్నయ్య బర్త్డే
అన్నయ్య బర్త్డేకి నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
నయ్యి
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అన్నయ్య బర్త్డే కాబట్టి మేము కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. మీకైతే కేక్ చూపిస్తా చూడండి.
ఎంత బాగుందో.
చూసారా ఫ్రెండ్స్, కేక్ అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడైతే ప్రణయ్ కేక్ అయితే కట్ చేస్తాడు. కట్ చేయి.
జయ
ఇదంటే ఏం చేయమంటాను?
జైకా
కట్ చేయి అంటున్నాడు. చూసారా ఫ్రెండ్స్, బిన్ను అయితే బిన్ను అయితే వాళ్ళ అన్నయ్యకైతే స్నో బాటిల్ అయితే ఫ్రెండ్స్, స్నో బాటిల్ పట్టుకొని తిరుగుతున్నాడు బిన్ను. హ్యాపీ బర్త్డే చెప్పు ఇప్పుడు. Happy birthday to you,
bud.
Happy birthday to you, happy birthday to you.
happy birthday to you Pranay. అయ్యో ఆగుతలేదని జుట్టు మీద. అయ్యో అయ్యో అయ్యో.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా అన్నయ్య కోసం గిఫ్ట్ తెచ్చిన, ఇప్పుడైతే గిఫ్ట్ ఇస్తున్నా.
ఫోటో ఫ్రేమ్ చూసారా ఫ్రెండ్స్, కార్తిక్ అయితే వాళ్ళ అన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడు. చాలా బాగుంది ఫ్రేమ్ అయితే.
మా తమ్ముడు ఇచ్చిన ఫోటో ఫ్రేమ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే సర్ప్రైజ్ ఇచ్చిందో తెలీదు, ఇది తెచ్చింది కూడా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే బెలూన్స్ ఎలా వలుగుతాయో ఒకసారి సౌండ్ వినిపిస్తాం మీకు, చూడండి ఫ్రెండ్స్.
ఈ బెలూన్ అయితే ఈ చాక్తో ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్.
వన్ టూ త్రీ.
చాలా బాగా వేలింది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే
నచ్చినట్లయితే లైక్
నచ్చినట్టయితే లైక్
లైక్ చేయండి,
చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి, కామెంట్
షేర్ చేయండి, కామెంట్ చేయండి,
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్
చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం
సబ్స్క్రైబ్ మాత్రం.
మాత్రం.
మర్చిపోకండి.